కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇచ్చే వరకు కోకో రైతుల పోరాటం ఆగదని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ చెప్పారు. సోమవారం ద్వారకా తిరుమల మండలం ఎం నాగులపల్లిలోని పాత పంచాయతీ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో కోకో రైతుల ప్రాంతీయ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కరరావు అధ్యక్షత వహించారు. సదస్సులో కోకో రైతుల సమస్యలు చర్చించి పలు తీర్మానాలు ఆమోదించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కె శ్రీనివాస్ మాట్లాడుతూ కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వకుండా కంపెనీలు, ట్రేడర్లు కోకో రైతులను మోసగించడం దుర్మార్గమని విమర్శించారు. ఈ ఒక్క సీజన్లోనే గడిచిన మూడు నెలల కాలంలో వెయ్యి కోట్ల వరకు కోకో రైతులు నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల పదిహేడవ తేదీన జరిగిన ఆందోళన సందర్భంగా ఇరవై, ఇరవై ఒకటి తేదీలలోపు ధర నిర్ణయం జరిగే వరకు కంపెనీలు, ట్రేడర్లు వారి కార్యకలాపాలు నిలుపుదల చేయాలని అంగీకరించి కొన్ని చోట్ల కొనుగోలు చేయడం తగదని అన్నారు. అనంతరం ఎం నాగులపల్లి పాత పంచాయతీ కార్యాలయం వద్ద కోకో రైతులు ధర్నా నిర్వహించారు. కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో తూంపాటి అజయ్ కుమార్, అబ్బూరి పూర్ణచంద్రరావు, రుద్రరాజు సుబ్బరాజు, తూంపాటి సుబ్బారావు, Boyapati Satyanarayana, Nandamuri Trinath, M Veerababu, U Nagaraju, Nalluri Venkata Satyanarayana, C H Krishna, Polukonda Nagaraju, Tumpati Murali తదితరులు పాల్గొన్నారు.
రైతు చేయకపోతే భవిష్యత్తులో కూడా మనకి ఇబ్బందులు ఎదురవుతాయి.
సాధించే వరకు పోరాడతాం, పోరాడతాం. అంతర్జాతీయ మార్కెట్ రేటు వచ్చే.
దాన్ని కూడా కొంతమంది రైతులు సంతోషపడవచ్చండి ఎట్టి పరిస్థితుల్లోనే.
రూపాయలు లాభాలను గడిస్తూ ఇవాళ కోకో రైతుల్ని నష్టపరుస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం. అంటే కంపెనీలకు, కార్పొరేట్ చాక్లెట్ కంపెనీలకి లక్షల కోట్ల రూపాయల లాభాలు, ఇవాళ రైతులకు నష్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా కలగజేసుకుని కిలో కోకో గింజలు ఐదు వందల రూపాయలు కొనుగోలు చేయండి అని చెప్పినా సరే కంపెనీలు ముందుకు రాలేదంటే ఇంతకంటే దుర్మార్గం ఉందని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. ఇది సరైనది కాదు. కాబట్టి ఎప్పటికైనా రైతు అడుగుతున్న అంతర్జాతీయ మార్కెట్ ధర ఇచ్చి ఇవాళ కోకో రైతులను ఆదుకోవాలి. అంతేకాకుండా ఈ సీజన్లో ఇప్పటి వరకు అడ్డగోలుగా కొనుగోలు చేసి రైతులు నష్టపరుస్తూ కొనుగోలు చేసిన గింజలు కూడా అంతర్జాతీయ మార్కెట్ ధర వర్తింపజేసి ఆ వ్యత్యాస ధర కూడా కంపెనీలు చెల్లించాలి. ఈ ఇట్లాంటి డిమాండ్స్ మీద, న్యాయమైన డిమాండ్స్ మీద మా పోరాటాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో కోకో రైతులందరూ కూడా ఐక్యంగా ఈ పోరాటం కొనసాగిస్తారు. ప్రభుత్వం అలాగే కంపెనీలు దిగి వచ్చే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. కాబట్టి ఆ రకంగా కంపెనీలు ఇప్పటికైనా దిగి వచ్చి వాళ్ళ న్యాయమైన ధర ఇచ్చి కోకో రైతులను ఆదుకోవాలి. లేని పక్షంలో ఈ పోరాటం, ఈ ఉద్యమం మరింత తీవ్రతరం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.